హలో హాయ్ అండి, welcome to my channel Kalyani Lakshmi. So Kalyani Sane అనే పోతుంది, నాకు ఇంకో ఛానల్ ఉంది కదా. సో ఇప్పుడైతే నేను నా వీడియోకి ఇది కంటిన్యూషన్ అనమాట. సో టుడే ఇప్పటి నుంచి చెప్పాను కదా, వారాహి అమ్మ పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానని చెప్పేసి. ఫస్ట్ టూ డేస్ అయితే నాకు కొంచెం అడ్జస్ట్ అవ్వలేదు. సో ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను, అందుకోసం అని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ సో ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను, బెల్లం అన్నం. అండ్ నెక్స్ట్ ఇది ఈవినింగ్ వీడియో అనమాట. ఈవినింగ్ మాత్రమే ఈ పూజ అనేది చేయాలి. సో మార్నింగ్ అయితే ఆల్మోస్ట్ ఎవరు చేయరు. సో నేను ఈవినింగే స్టార్ట్ చేశాను. సో దానికోసం అంతా ప్రిపరేషన్ అయితే చేసి పెట్టుకున్నాను. సో ప్రసాదం అయితే స్టార్ట్ చేసి ఇంకా ఇప్పుడైతే మొత్తం పూజ గదిని అంతా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇవన్నీ ఎక్కడ తెచ్చానా అని నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను, బట్ కాస్ట్ అవన్నీ. సో పూజ రూమ్ అంతా ఫస్ట్ మనం ఏం చేయాలంటే పీఠం అనేది ఏర్పాటు చేసుకోవాలి. అండ్ నాకు ఇక్కడైతే అమ్మవారి ఫోటో పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు, జస్ట్ కొంచెమే ఉంది. నా దగ్గర ఒకే ఒక విగ్రహం ఉంది, అది లక్ష్మీదేవి అమ్మవారిది మాత్రమే. సో <coughs> నేనేం చేశానంటే సో ఆ విగ్రహాన్నే వారాహి అమ్మలాగా అనుకుని పూజ చేస్తున్నాను. సో మనం ఎవరినైనా సరే మనసు ధ్యానించుకొని సో పూజ చేస్తే కనుక సరిపోతుంది. అదే పనిగా ఫోటో ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో మీకు అవైలబిలిటీ ఉంటుంది ఉంది అంటే కనుక కొంచెం ఏదైనా ప్రింట్అవుట్ తెచ్చుకొని ఫోటో కానీ ఉంటే కనుక తెచ్చి పెట్టుకోండి. నాకైతే ఇక్కడ ప్లేస్ అనేది లేదు, సో అందుకోసం అని చెప్పేసి నేను అలా చేసుకుంటున్నాను. సో ఇక్కడైతే పూజ స్టార్ట్ చేశాను. మొత్తం ఇవన్నీ క్లీన్ చేసుకునేసరికి నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. సో ఫస్ట్ రోజు మాత్రమే ఇవన్నీ చేసుకోండి. ఒక్కసారి విగ్రహాన్ని పెట్టిన తర్వాత ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఆ విగ్రహాన్ని కదిలించకూడదు. నైన్ డేస్ వరకు నైన్ డేస్ వరకు ఎలా కదిలించకూడదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ సరౌండింగ్స్ అంతా క్లీన్ చేసుకోవచ్చు, కానీ విగ్రహాన్ని మాత్రం కదిలించకండి. అండ్ నా దగ్గర ఈ ప్లేట్ ఉంది, ఆ ప్లేట్ని పీఠంలాగా ఏర్పాటు చేసుకున్నాను. అందులో ఎప్పుడూ ఆ పీఠం అంటే ఆ ప్లేట్లోనే పెట్టేస్తాను అమ్మవారిని. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఎప్పుడు పూజ చేసుకున్నా కానీ ఇవి రెండు గ్లాస్ ఉన్నాయి కదా, అవి రెండు పెట్టేసుకుంటాను. ఎందుకంటే పంచోపచారాలు అన్నీ చేస్తాను నేను. అండ్ నెక్స్ట్ నా దగ్గర ఇంకా ఏముంటాయంటే పక్కనే చిన్న గిన్నె ఉంటుంది కదా, అందులో ఒక అక్షింతలు ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. నాకు ఆల్మోస్ట్ మార్నింగ్ టైం పూజ చేసుకుంటేనే కొంచెం బాగా సో కొంచెం ప్లెజెంట్గా అనిపిస్తుంది. సో టైం లేనప్పుడు కొంచెం స్కిప్ చేస్తాను. సో ఈవినింగ్ టైం అయితే మామూలు అప్పుడు అయితే ఇంకా చేసేస్తాను. అండ్ నెక్స్ట్ ఈరోజు అయితే కొంచెం స్పెషల్ డే కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇలాగా. సో మీకు కన్వీనియంట్గా ఉండే శారీస్, మీకు కన్వీనియంట్గా ఉండే డ్రెస్ అయితే వేసుకోండి. సో నాకు అప్పటికప్పుడు ఇంకా మిగతావి ఏవి కన్వీనియంట్గా అనిపించలేదు నేను చేసే పనులకి. సో అందుకే నేను డ్రెస్ అయితే వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒత్తులు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, మధ్య మధ్యలో ప్రసాదం అనేది చెక్ చేసుకుంటున్నాను. సో ప్రసాదం దగ్గర అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోడానికి టైం వేస్ట్ అవుతుందని ప్రసాదం చూసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ సేమ్ టైం పూజ కూడా ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. అండ్ ప్రసాదం అయితే కంప్లీట్ అయిపోయింది. కొంచెం నేను వాటర్ అనేది ఎక్కువగా ఉండేలా చూసుకుంటాను, అంటే పరమాన్నం లాగా ఉండేలా చూసుకుంటాను. సో అలా ఉంటేనే కొంచెం మా వాళ్ళు ఎక్కువగా లైక్ చేస్తారు పిల్లలు కూడా. సో ఇదే పీజీ దగ్గర కూడా పెట్టేస్తాను, కొంచెం ఎక్కువ స్వీట్ అంటే స్వీట్ లాగా పెట్టేస్తాను. సో ప్రసాదం ఎవరికో ఎందుకు పంచడం అని చెప్పేసి ఇక్కడే పెట్టేస్తాను. ఆల్మోస్ట్ పీజీ పిల్లలు అలా కొంచెం వాళ్ళే తీసేసుకుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ అమ్మవారికి బొట్టు, కుంకుమ, పసుపు అవన్నీ పెట్టేస్తున్నాను. సో ఫస్ట్ నెక్స్ట్ నేనేం చేస్తున్నా అంటే, నాకు ఎప్పుడూ అగ్గిపుల్లతో వెలిగించడం అలవాటు లేదు. దీపారాధన అనేది ఏకవొత్తి హారతి అంటాం కదా, అలా చేసుకుంటాను. అంటే చాలామంది అగ్గిపుల్లతోనే వెలిగిస్తారు. నాకు ఎందుకంటే కొంచెం అలర్జీ అనమాట, అగ్గిపెట్టె వాసన అంటే అలర్జీ. సో అందుకే నేను ఎప్పుడు దాన్ని పట్టుకొని కూడా పట్టుకోను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా మొత్తం దీపారాధన అయితే కనుక ఇలా ఏకవొత్తి హారతితో వెలిగించేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్వామికి ఇంకా ధూపం, దీపం, నైవేద్యం అవన్నీ చేయాలి. సో ఇప్పుడైతే పీ మనం ఫస్ట్ ఏం చేయాలంటే పీఠం ఏర్పాటు చేసుకున్నాక ఇది మొత్తం క్లీన్ చేసుకొని అమ్మవారిని లాగా పసుపు కుంకుమలతో అలంకరించండి. నేను ఎప్పుడైనా ఏం చేస్తానంటే మిగతాటివన్నీ తర్వాత చేసుకుంటాను. ఫస్ట్ ముందు దీపం పెట్టేస్తాను. దీపం పెట్టిన తర్వాత సో మిగతా ప్రసాదము అవన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తాను. ఎందుకంటే ఆ దీపం వెలుగులో చూడడం నాకు ఇష్టం అన్నమాట. సో అందుకే ముందు దీపం పెట్టేస్తాను. సో మిగతాటివన్నీ మిగ తర్వాత చేసేస్తాను. సో ఫైనల్గా అయితే సో ఇప్పుడైతే ఇలా ఉన్నింది. సో నాకు ఎందుకో కొంచెం ఫ్రెష్గా తెచ్చుకోవాలనిపించింది. ఇందాక ట్రై చేశాను, నాకు చిక్కలేదు. సో ఇప్పుడైతే ఫ్లవర్స్ తెచ్చుకున్నాను, మొత్తం ఇప్పుడు పెట్టేస్తాను. ఇప్పుడు పెట్టేస్తే నాకు మీకు వీడియోలో చూపించడానికి అమ్మవారి విగ్రహం అనేది కనిపించదు. ఇప్పుడు చూడండి ఎలా కనిపిస్తుందో. సో నాకైతే కొంచెం విజిబిలిటీగా బాగా కనిపిస్తుంది. ఇలా కొంచెం క్యామ్ని అడ్జస్ట్ చేద్దామంటే నాకు అక్కడ ఇటు సైడ్ మిషన్ ఉంది, అటు సైడ్ ఇంకొకటి వేరే టేబుల్ ఉంది, అడ్జస్టబుల్ కాలేదు. సో ఈ కొంచెమైనా షూట్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. అండ్ ఈ ఫ్లవర్స్ అయితే రోజ్ ఫ్లవర్స్ నాకు చాలా ఇష్టం. సో ఈరోజు టుడే స్పెషల్ డే కదా అని చెప్పేసి తెచ్చుకున్నాను. అండ్ వారాహి అమ్మవారికి కూడా ఎరుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టం అంట. మీరు వీలైనంత వరకు వాటితోనే పూజ చేయండి. సో లేకపోతే మీ దగ్గర ఏముంటే అవి చేసేయండి.
సో మొత్తం అయితే నేను ఇలా డెకరేషన్ చేసుకున్నాను. ఇప్పుడు మిగతా ప్రిపరేషన్స్ అన్నీ చేస్తున్నాను చూడండి. దీపం వెలిగించాక పువ్వులు అవన్నీ పెట్టేస్తున్నాను. యాజ్ యూజువల్గా అయితే చాలామంది అన్నీ ప్రిపరేషన్ చేసుకున్నాక దీపం పెట్టేస్తారు. ఎందుకో నాకైతే అలా నచ్చదు. దీపం వెలుగులోనే అన్నీ చేయాలనిపిస్తుంది. అందుకే నేను ఇలా చేసుకుంటాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. సో మధ్య మధ్యలో ప్రసాదం కోసం నేను చూస్తూ ఉన్నాను. కొంచెం చల్లబడిన తర్వాత తీసుకొని వద్దామని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను వీటితో పాటు కొంచెం అరటిపండు, తర్వాత మ్యాంగోస్, మన దగ్గర ఏముంటే అవి ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు. సో నేను అవి కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అది కూడా వీడియో తీశాను. అండ్ ఇప్పుడైతే పీఠం ఏర్పాటు చేసుకున్న తర్వాత సో అమ్మవారిని అమ్మవారికి ఇవన్నీ ఈ పువ్వులు అవన్నీ పెట్టేసిన తర్వాత ప్రాణప్రతిష్ఠ అయితే చేయాలి ఫస్ట్ రోజు. అంటే ఎలాగంటే అమ్మవారిని మన పూజా మందిరంలోకి ఆహ్వానిస్తున్నట్లు భావించి పీఠం అనేది ఏర్పాటు చేసి అమ్మవారిని కూర్చోబెట్టి కాళ్ళు కడిగి అభిషేకం చేసి, అమ్మ ఈ రోజు నుంచి నేను తొమ్మిది రోజులు నీ పూజ అయితే ఆచరిస్తున్నాను అలా మనసులో ధ్యానించుకొని మొత్తం పూజ అయితే స్టార్ట్ చేయాల్సి స్టార్ట్ చేయాలి. చాలామంది కొంతమంది మామూలుగా బట్టలు కూడా పెట్టుకుంటారు. అది ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. మీ కన్వీనియంట్ని బట్టి మీరు చేసుకోండి. అలా మొత్తం అయిపోయిన తర్వాత డైలీ మార్నింగ్ ఈవినింగ్ మీకు కుదిరినప్పుడు ఖచ్చితంగా పూజ అయితే చేయాలి. If it is అంటే మీకు మధ్యలో ఏమైనా ఇబ్బంది అయితే కలిగితే కనుక కొంచెం ముందే అవన్నీ చూసుకోండి. ఎందుకంటే పూజ స్టార్ట్ చేశాక ఇన్ కేస్ ఒకవేళ ఏమైనా ఇబ్బంది వస్తే ఇంకా మనం ఏం చేయలేం, మానేసేయాలి. సో అటు సైడ్ కూడా వెళ్ళకండి. సో ఇప్పుడైతే నేను కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. సో ఫస్ట్ రోజు అయితే కొట్టాను. మిగతా అన్ని డేస్ కొట్టావా అంటే మీకు అవైలబిలిటీ ఉంటే కొట్టుకోండి, లేదు అంటే కనుక జస్ట్ మన దగ్గర ఉండే పానకమైనా కానీ ఒక చిన్న గిన్నెలో కొంచెం బెల్లం వేస్తే సరిపోతుంది, పానకం అవుతాయి, అవైనా పెట్టేసుకోండి. సో నాకైతే వీలు కుదిరినప్పుడైతే నేను చేస్తున్నాను, కుదరలేనప్పుడు ఇవన్నీ చేశాను. అండ్ మధ్య మధ్యలో అయితే నేను అన్నీ కొంచెం స్కిప్ చేశాను అనమాట. చాలా వీడియో అనేది మొత్తం ఎడిట్ చేశాను. సో మొత్తం చదివాను, అమ్మవారి స్తోత్రాలు అవన్నీ చదివాను. అవన్నీ నేను షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే మొబైల్ ఒకటే ఉంది. సో దానికోసం అని చెప్పేసి ఆ మొబైల్లోనే చదువుకోవాలి, దానికోసం అని చెప్పేసి అవన్నీ నేను చేయలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను అమ్మవారికి తాంబూలం కూడా పెట్టేశాను. అండ్ ఫైనల్గా అయితే కొంచెం పసుపు కుంకుమ ఫస్ట్లోనే వేశాను. ఇవన్నీ కంప్లీట్ అయిపోయాక ప్రసాదము చదవడాలు అవన్నీ కంప్లీట్గా అయిపోయిన తర్వాత మనమైతే అభిషేకం చేసి ఉంటాం కదా, పసుపు కుంకుమ అవి. సో ముందే పెట్టేసుకుంటాను కుంకుమ, కానీ లాస్ట్లో అమ్మవారి పాదాల దగ్గర మనం కుంకుమార్చన చేసి ఉంటాం కదా, అది తీసుకొని పెట్టేసుకోండి. నేనైతే డైలీ అదే చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మంగళహారతి ఇచ్చేస్తున్నాను నేను.
ఇది మొత్తం కంప్లీట్ అయిపోయాక ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. సో నా వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. సో ఏదైనా ఉంటే కింద కామెంట్ చేయండి, వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ రోజుకి అయితే ఇంతే వీడియో. సో ఇంకా కొంచెం వీడియో అనేది లెంత్ పెంచుదాం అనుకున్నాను, కానీ వీడియో లెంత్ అయితే ఎక్కువ అవుతుందని చెప్పేసి కట్ చేశాను. అండ్ చా ఇంకా లాస్ట్ అయితే అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అన్నమాట. సో నా దగ్గర చిన్నవే ఉన్నాయి, అందుకని చెప్పేసి చిన్నవే పెట్టాను. అండ్ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక ఇది ఎంటైర్ అవుట్పుట్.